Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వర్క్ ఫ్రమ్ హోమ్. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి ఎవరు రావట్లేదని చాలామంది కమెంట్ పెట్టారండి. అలాగే ఈ work from home certificate verification అవుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే, మనం లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పుకున్నామండి. అయితే ఈ సర్వే అనేది ఎవరికి అవుతుంది, అసలు పేర్లు ఎవరివి వచ్చాయి, అలాగే ఇప్పుడు మాకు ఇంట్రెస్ట్ ఉంది అని చెప్తున్నారు చాలామంది. సో ఇంట్రెస్ట్ ఉంది అని అంటే మళ్ళీ మీరు పెట్టుకోవడానికి అవకాశం ఏమైనా ఉంటుందా లేదా అన్న విషయాన్ని మీకు ఈరోజు నేను తెలియజేస్తానండి. అలాగే సర్వే మీకు ఎందుకు అవ్వలేదు, అలాగే కొంతమందికి ఎలిజిబుల్ ఉండి ఇంట్రెస్టెడ్ అని ఉండి కూడా కొంతమందికి సర్వేకి ఇంటికి ఎవరు రావట్లేదు దేనికోసమని, అలాగే ఇప్పుడు సర్వే చేస్తున్నది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది ఎవరికి అన్న విషయం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. ఈ work from home survey only మనకి అసలు అయితే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని అనేది టెన్త్, ఇంటర్, డిగ్రీ చదువుకోలేని వాళ్ళకి కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఇస్తామని చెప్పడం అయితే జరిగింది మాట అండి. అలాగే టెన్త్ క్లాస్ వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి కూడా. కానీ ప్రజెంట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది మాత్రము మనకి డిగ్రీ క్వాలిఫికేషన్ అయిన వాళ్ళకి, అలాగే డిప్లొమా అయిన వాళ్ళకి కూడా తక్కువ మాట అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ అయిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడైతే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్ డిగ్రీ అవుతుంది మాట అండి. ఈ సర్వేలోని పేర్లు వచ్చాయా లేదా అన్నది మనకి ఎలా తెలుస్తుంది అంటే కనుక యాక్చువల్గా మనకి సచివాలయం నుంచి కాల్ కానీ ఇన్ఫర్మేషన్ ఏదైనా రావాలండి, కానీ చాలామందికి రావట్లేదు మాట. అందుకే మీరు ఒకసారి వెళ్ళి సచివాలయంలో మీ పేరు ఉందా లేదా అన్న విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే అయ్యారు డేట్స్, వాళ్ళకి పేర్లు కూడా వచ్చాయి. ఎందుకంటే మా వాళ్ళు చాలామంది వెళ్ళి చూసుకున్నారటండి, వాళ్ళ పేర్లు ఉన్నాయి. కొంతమందివి వెళ్ళిన వాళ్ళ పేర్లు ఉన్నాయి, కొంతమంది పేర్లు లేవు మాట అండి. అలా లేని వాళ్ళు ఏంటంటే కనుక బిలో డిగ్రీ ఉన్న వాళ్ళ పేర్లు ఎవరివి కూడా రాలేదు మాట. అంటే టెన్త్, ఇంటర్ అలా చదివిన వాళ్ళ పేర్లు ఎవరివి రాలేదు. వచ్చిన వాళ్ళ పేర్లు మ్యాక్సిమం ఎవరు ఉన్నాయంటే కనుక డిగ్రీ, పీజీ, బీటెక్ అంటే డిగ్రీ అబోవ్ ఉన్న వాళ్ళందరి పేర్లు మాత్రం వెరిఫికేషన్కి వచ్చింది. కానీ డిగ్రీ అంటే బిలో డిగ్రీ వాళ్ళు ఎవరివి కూడా రాలేదని నాకు ఈరోజు కన్ఫర్మేషన్ వచ్చింది అనమాట. ఎందుకంటే మా ఇంట్లోనే అలా జరిగింది కనుక మాకు కూడా వెరిఫికేషన్ కోసం ఎవరు రాలేదు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు మాట అండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఇప్పటివరకు అవ్వలేదు. కానీ ఏంటంటే మేము వెళ్ళి చూసుకుంటే మా ముగ్గురు పేర్లు ఉన్నాయన్నమాట అండి. ముగ్గురు మా ఇంట్లో అంటే మా కుటుంబ సభ్యుల్లోనే ముగ్గురు పేర్లు అందులో వచ్చాయన్నమాట అండి. వాళ్ళ ముగ్గురికి కూడా డిగ్రీ అయి ఉన్నది. అలాగే మా పక్క వాళ్ళు వెళ్ళారన్నమాట అండి. వెళ్తే వాళ్ళకి ఆ సచివాలయంలో పేరు రాలేదు. ఎందుకంటే కనుక వాళ్ళు టెన్త్ క్వాలిఫికేషన్ మీద ఉన్నారటండి. సో అందుకే వాళ్ళకైతే కనుక పేరు రాలేదన్నమాట. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే డిగ్రీ క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే మీకు సర్టిఫికేట్ వెరిఫై ఇప్పుడు జరుగుతుంది అన్నమాట అండి. అంటే అంతేకాని టెన్త్, ఇంటర్మీడియట్ వాళ్ళకైతే ఇప్పుడు జరగట్లేదు. అందుకే చాలా మందికి ఏంటంటే మా పేర్లు రాలేదు అని చెప్తున్నారు కదండి, ఇది ఒక రీజన్ అయి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డిగ్రీ అయిన వాళ్ళకి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవ్వలేదు అని అంటున్నారు.
సో మా ఇంట్లో కూడా అలాగే జరిగిందంటే మా దగ్గర ఉన్న వాళ్ళకి కూడా అలాగే జరిగింది. ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఏమీ రాలేదటండి. సచివాలయంకి వెళ్ళి చూస్తే వాళ్ళ పేర్లు చూసుకొని అప్పుడు వెరిఫికేషన్ చేసుకున్నారటండి. సో ఇలా కూడా అవుతుందన్నమాట. అందుకే మీరు దగ్గరగా ఉన్న మీరు ఎక్కడైతే మ్యాపింగ్ అయి ఉన్నారో ఆ సచివాలయంకి వెళ్ళి అసలు మీరు స్టార్టింగ్లో ఇంట్రెస్ట్ అని ఇచ్చారా, not interested అని ఇచ్చారా, అలాగే మీరు ఇప్పుడు ఇంట్రెస్ట్ అని అయితే కనుక ఏం చెయ్యాలి, అలాగే ఇంట్రెస్ట్ అని ఉండి కూడా చాలామందికి పేర్లు వచ్చాయి కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవ్వలేదని అంటున్నారు కనుక మీరు తీసుకువెళ్ళవలసింది టెన్త్ క్లాసు, అలాగే ఇంటర్మీడియట్, అలాగే డిగ్రీ, అలాగే మీ ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా. అంటే ఇప్పుడు మీకు అడిగేది ఓన్లీ ఏంటంటే మీకు సర్వే జరిగేటప్పుడు లాగిన్లోనే ఫస్ట్ అయితే కనుక మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఏ మొబైల్ నెంబర్కి? ఆధార్ కార్డ్ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి, అంటే మీ ఆధార్తోని లాగిన్ అవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఆధార్తో లాగిన్ అయిన తర్వాత మీకు ఒక వెరిఫికేషన్ కోడ్ కింద మీకు వస్తుంది. ఆ వెరిఫికేషన్ కోడ్ ఇచ్చిన తర్వాత మీ ఫేస్ ఐడి కూడా తీస్తారన్నమాట అండి. ఆ తర్వాత మీ ఈమెయిల్ ఐడికి కూడా ఒక ఓటీపీ వస్తుందన్నమాట అండి. మీ ఈమెయిల్ ఐడి కంపల్సరీ ఉండాలి. మీ ఫోన్ ఇప్పుడు అందరూ కూడా టచ్ ఫోన్సే కదండి, సో ఈమెయిల్ ఐడి కంపల్సరీ ఉంటుంది. మీ టచ్ ఫోన్లో ఏ ఈమెయిల్ ఐడి ఉందో ఆ ఈమెయిల్ ఐడి ఇచ్చి దానికి కూడా ఒక ఓటీపీ వస్తుందన్నమాట. ఇలాగ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్కి వెళ్తే కనుక మీ టెన్త్ క్లాసు మీకు ఎప్పుడయింది, ఎక్కడైంది, ఏ ఏరియాలో అయింది, అలాగే మీ లొకేషన్ ఎక్కడ, మీరు ఎక్కడ చదువుకున్నారు, ఏ అంటే కొంతమంది ప్రైవేట్గా చదివిన వాళ్ళు ఉంటారు, అలాగే రెగ్యులర్గా చదివిన వాళ్ళు ఉంటారు అనమాట. అలాగా అలాగే మీ ఇంటరు, అలాగే మీరు డిగ్రీ, డిగ్రీ ఏంటి, మీరు ఓపెన్లో చదివారా అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదివారా డిగ్రీ, లేకపోతే మీరు రెగ్యులర్ డిగ్రీ చదివారా, మీకు డిగ్రీ ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు, అలాగే మీరు ఏ యూనివర్సిటీలో చదివారు, అలాగే మీ చదివిన సంవత్సరం ఏంటి, పాసింగ్ ఆఫ్ ఇయర్ ఏంటి, మీ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఏంటి, ఇలాగ మీకు అవన్నీ కూడా అడుగుతారు అన్నమాట అండి. చాలామంది ఏంటంటే మాకు ఇవేమో అడగలేదండి అంటున్నారు. కొంతమందికి డీటెయిల్స్ అక్కడ వచ్చేస్తే మీ ఆధార్ కార్డు ప్రకారం, అంటే లేటెస్ట్ వాళ్ళకి మ్యాక్సిమం ఆధార్ ప్రకారం వచ్చేస్తే, అంటే ఎవరికైనా సరే సర్వే ఎలా చేస్తారంటే అక్కడ రిక్వైర్మెంట్స్ ఏమైతే అడుగుతాదో దాన్ని వాళ్ళు తీసుకుంటారు తప్ప మొత్తం అందరికీ ఒకేలా సర్వే అయిపోదు కదండి. మాకు ఇది అడగలేదు, మాకు ఇది చెప్పలేదు, మేము ఇది అప్లోడ్ చేయలేదు, మా సర్టిఫికెట్లు ఇవి ఇవ్వలేదు, తీసుకోలేదు అని చాలామంది కమెంట్స్ పెడుతున్నారు. మెయిన్ ఏంటంటే అక్కడ రిక్వైర్మెంట్ మీ ఆధార్ కార్డ్ కొట్టి మీ సర్వేను ఓపెన్ చేయగానే రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో అవే తీసుకుంటారు అన్నమాట. ఎక్స్ట్రాగా తీసుకోవడానికి అక్కడ ఆప్షన్ ఉండదు కదండి. అక్కడ ఓపెన్ అయిన ఆప్షన్స్కి మాత్రమే మీరు చెప్పాలి, మీరు ఆ వాళ్ళు తీసుకుంటారన్నమాట. అది సర్వే మాట అంతే తప్ప మనం ఓన్గా టైప్ చేసి అక్కడ మనం ఓన్గా అప్లోడ్ చేసేయడానికి ఎక్కడా ఉండదు అన్నమాట. ఇదంతా గవర్నమెంట్ సర్వర్స్ నుంచి వస్తాయి కనుక. సో ఈ సర్వేనైతే కనుక చాలామంది కంప్లీట్ చేసుకోలేదండి. ఎందుకంటే వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ రాలేదు, వాళ్ళు సెలెక్ట్ అయ్యారో లేదో కూడా తెలియదు, వాళ్ళకి సర్వే చేయించుకోవడానికి వాళ్ళ పేరు వచ్చిందో కూడా ఇన్ఫర్మేషన్ తెలియటం లేదన్నమాట. సో దాని గురించి అని ట్రాన్స్ఫర్స్ అయ్యి ఉన్నారన్నమాట అండి. ఒక సచివాలయం నుంచి ఇంకో సచివాలయంకి, ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి ట్రాన్స్ఫర్స్ అయ్యి ఉన్నాయన్నమాట. సో అలా ట్రాన్స్ఫర్స్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే కనుక అధికారులకి కొంత ఇబ్బంది అయితే కలుగుతుంది అన్నమాట అండి. సో దానివల్ల వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వలేకపోవచ్చు, కానీ మీరు ఇక్కడ వాళ్ళే కదా, మీ మ్యాపింగ్ ఇక్కడే కదా అయింది. సో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు కదా, సో అలాంటప్పుడు మీరు వెళ్ళి డైరెక్ట్గా చూసుకొని మీరు వెళ్ళి సర్వే చేయించుకోవచ్చు కదండి. ఇది మనకు అవసరం, మన అవసరం. ఎందుకంటే రేపొద్దున ఇంటి నుంచి వర్క్ చేసుకొని ఎంతో కొంత మన కుటుంబానికి సాయపడాలనే ఉద్దేశం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్. సో అందుకే మనమే వెళ్ళి ఒకసారి మీ పేరు ఉందా లేదా, మీరు అప్పుడు ఇంట్రెస్ట్ అని ఇచ్చారా, నా not interest అని ఇచ్చారా. అలాగే చాలామంది ఏంటంటే పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఇక్కడ లేరు, వాళ్ళు వేరే స్టేట్లో ఉన్నారు, ఎక్కడో చదువుకున్నారు, లేదా ఎక్కడో వేరే ఎక్కడో ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు సర్వే ఎలా చేయాలి, వాళ్ళు రావాలా లేకపోతే మీరు మొబైల్ నెంబర్ ద్వారా అయిపోతుందా లేదా అన్న విషయాన్ని కూడా కనుక్కోండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ మాట అండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది డిగ్రీ లెవెల్లో వస్తుందంటే కనుక శాలరీ ఎంత అని అడుగుతున్నారు. శాలరీ అనేది ఎవరు చెప్తారండి? ఇది కంపెనీస్ని బట్టి ఉంటుంది. మీరు ఏ కంపెనీకి సెలెక్ట్ అవుతారు, మీరు చేస్తున్న జాబ్ ఏంటో, మీకు ఇచ్చిన జాబ్ ఎలాంటిదో దాన్ని బట్టి, మీరు చేస్తున్న వర్క్ అవర్స్ని బట్టి, మీరు చేస్తున్న అంటే మీరు తీసుకున్న ఆ దీనిని బట్టి ఉంటుందన్నమాట అండి శాలరీ అనేది. శాలరీ అనేది ఎవరూ చెప్పలేరు, నేనే కాదు ఇంకెవరూ చెప్పలేరు. మీకేంటంటే గవర్నమెంట్ మీకు ఒక అవకాశాన్ని కల్పిస్తుంది వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే డైరెక్ట్గా గవర్నమెంటే కల్పించేది. గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళు కంపెనీస్ని తీసుకొని వచ్చి మనకి ఇంటర్వ్యూ ద్వారాగా, ఎగ్జామ్ ద్వారాగా మనకి ఇవైతే కనుక కల్పిస్తారన్నమాట. సో అప్పుడు వాళ్ళు డిసైడ్ చేస్తారు మీ టాలెంట్ని బట్టి, మీ చదువుని బట్టి, మీరు చేస్తున్న స్కిల్స్ని బట్టి మనకి శాలరీ అనేది ఉంటుంది అనమాట అండి. మనకి గతంలో అయితే చెప్పారు ఇరవై ఐదు వేలు అని చెప్పారు, పదివేలు అని చెప్పారు, పదిహేను వేలు అంటున్నారు. ఇది ఏది కన్ఫర్మ్ లేదు అనమాట అండి. ఇప్పుడు బీటెక్ స్టూడెంట్ ఉన్నారు, IT student ఉన్నారు, వాళ్ళు వాళ్ళకి మంచి కంపెనీ వచ్చింది, వాళ్ళకి ఫిఫ్టీ థౌజండ్ రావచ్చండి, చెప్పలేం కదా. వాళ్ళ టాలెంట్ని బట్టి, వాళ్ళు క్రాక్ చేసిన ఇంటర్వ్యూస్ని బట్టి, వాళ్ళు క్రాక్ వాళ్ళు రాసిన ఎగ్జామ్ని బట్టి ఉంటుందన్నమాట, వాళ్ళకి వచ్చిన కంపెనీ బట్టి కూడా ఉంటుందన్నమాట. ఇదేంటంటే నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళు చాలామంది, అలాగే చదువుకొని కూడా ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్న వాళ్ళకి, ఆడవాళ్ళకి, పెళ్ళైపోయి తన కుటుంబానికి ఎంతో కొంత సాయపడదామంటే కుటుంబ పరిస్థితుల వల్ల బయటకు వెళ్ళలేని ఆడవాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట అండి. సో అందుకే మీరే వెళ్ళి సర్వేని చేసుకోండి, మీరే వెళ్ళి మీ పేరుందో లేదో చెక్ చేసుకోండి. ఇంకా ఏంటంటే ఇంక ఇంటర్ వాళ్ళకి టెన్త్ వాళ్ళకి రాదా అంటే కనుక అందరికీ ఒకేసారి చేయట్టు కదండి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ మాట నెక్స్ట్ అలా అవుతూ ఉంటుంది అన్నమాట. సో అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది చదువుకున్న వాళ్ళకే కదండి, చదువుకోలేని వాళ్ళకి కూడా అవకాశం ఉందన్నమాట. కానీ ఏంటంటే సర్వే అన్నది ఇప్పుడు జరుగుతుంది డిగ్రీ వాళ్ళకి మాత్రమే అన్నమాట. నాకు తెలిసిన ఈ విషయాన్ని మీకు తెలియచేయాలన్న ఉద్దేశంతోనే నేను మీ వీడియో రూపంలో మీ ముందుకు వచ్చానండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.